వైద్యులపై దాడులు! వైద్యులపై దాడులు! వైద్యులపై దాడులు! We want justice! We want justice! We want justice! We want justice!
కలకత్తాలోని RGR medical college మరియు హాస్పిటల్లో అత్యాచారము మరియు హత్యకు గురైన మహిళా వైద్యురాలకు న్యాయం చేయాలని, ఆరోగ్య సంరక్షణ నిపుణుల భద్రత కోసం సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్‌ను వెంటనే అమలు చేయాలని చింతూరు ITDA కార్యాలయం ముందు IMA ఆధ్వర్యంలో వైద్యులు తమ నిరసన వ్యక్తం చేసి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా వైద్యాధికారి డాక్టర్ పుల్లయ్య, ఆసుపత్రి సూపరింటెండెంట్ కోటిరెడ్డి గారు, ఉదయ్ కుమార్ రెడ్డి, స్టాఫ్ నర్సులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 200కు పైగా ఆరోగ్య సిబ్బంది పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు.
ఇంకోటి ఏంటంటే, 2022లో ఒక యాక్ట్ అనేది తీసుకొచ్చారు, కానీ అది అమల్లోకి జరగట్లేదు. దాన్ని CPA act అంటున్నారు. ఆ యాక్ట్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ 2022, దాన్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మా నిరసన. అది వస్తే ఇప్పుడు డాక్టర్ల మీద ప్రతిరోజు చూస్తున్నారు, ప్రతిరోజు ఏదో ఒక దాడి జరుగుతుంది. ఆ మెడికల్ కాలేజ్లో కావచ్చు, లేకపోతే మారుమూల ప్రదేశాల్లో కూడా కావచ్చు.
ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి, లేదా ఇటువంటి సంఘటనలు ఆలోచించాలంటే భయం ఉండాలంటే, మనకి ఎగ్జాంపుల్గా తెలంగాణ రాష్ట్రంలో సజ్జనార్ సార్, SP Sajjanar గారు వారి పీరియడ్లో ఒక రెండు ఇన్సిడెంట్స్ ఎక్సలెంట్గా యాక్ట్ చేశారు. అది మన వరంగల్ ఎస్పీగా పనిచేసినప్పుడు యాసిడ్ దాడి కేసులో కూడా స్పాట్లోనే సారు న్యాయం అనేది స్పాట్లోనే చూపించారు. తర్వాత డిపార్ట్మెంట్ ఎవరు అన్ని తర్వాత విషయం. తర్వాత లాస్ట్ టైము ఇక్కడ ఈ మన చెక్ పోస్టు లేదా టోల్ గేట్ దగ్గర ఒక అమ్మాయి మిస్ అయినప్పుడు కూడా సజ్జనార్ సార్ ఇన్వాల్వ్మెంట్తో ఈ విధంగా దాన్ని ట్రేస్ అవుట్ చేసి స్పాట్లో బాధితులకి శిక్షించి, మన బాధితులకి న్యాయం చేసేటట్టుగా చేసి చాలా ఇది చేశారు. అటువంటి వ్యవస్థ రావాలని మాత్రం మేము కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎప్పుడో ఇప్పుడు చేసిన వాళ్ళు ఎవరైనా తెలుసు, కానీ ప్రతి ఒక్కరూ ఇన్ఫ్లుయెన్స్డ్. కానీ ఎవరిని శిక్షించాలి, ఎవరిని పనిష్ చేయాలనే దాంట్లో పొలిటికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. పొలిటికల్ వ్యవస్థ క్లీన్ అయ్యేంత వరకు ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయడం అనేది చాలా కష్టం అధికారులకు కూడా. కాబట్టి ఆ విధంగా అడుగులేయాలని మేము కోరుకుంటున్నాం.
We want justice! We want justice!
నశించాలి, నశించాలి. దాడులు.
No safety, no duty.
No safety, no duty.
No safety, no duty.
ప్రభుత్వ రక్షణ.
వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత.
వైద్యులపై దాడులు. We want justice. We want justice. We want justice. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు. వైద్యులపై దాడులు.